భక్తుడు: నేనెన్నో గ్రంథాలు చదివాను, కానీ మనస్సు ఆత్మ వైపు మళ్ళటం లేదు. మహర్షి: ఆత్మ పుస్తకాల్లో లేదు గనుక అది ఉన్నది నీలో. పుస్తకాలు పాండిత్యాన్ని ఇస్తాయి, వాని ప్రయోజనము ఫలితము అదే.
ఫినిష్. అర్థమైంది నాన్న? అర్థమైందా? పుస్తకాలు పట్టుకొని పీకులాడుతున్నాం మనం. కొద్ది వరకే, కొద్ది వరకే పుస్తకాలు, తర్వాత పని చేయి. నేనెన్నో గ్రంథాలు చదివాను, మనకు వచ్చినటువంటి ఉబలాటం అదే. నేను సామాన్యుడు, నేనా ఎన్ని గ్రంథాలు చదివాను, ఏం కథ అబ్బో. కానీ మనసు ఆత్మ వైపు మళ్ళటం లేదు. మనసు మళ్ళడానికి పుస్తకానికి సంబంధం లేదు. ఏ పుస్తకం చదివిన తిన్నడు మనసు శివుని వైపు మళ్ళింది. ఏ పుస్తకం చదివినటువంటి నందుడు మనసు శివుని వైపు మళ్ళింది. ఎందరు నిరక్షరాస్యులు లేరు. ఏ వేదంబ పఠించే లూత భుజిగంబే శాస్త్రములు చూచే తానే విద్యను అభ్యసనం వనర్చంకరి చెంచే మంత్రమూహించే బోధావిర్భావ నిదానములు చదువులయ్యా కావు. నీ పాదసం సేవాశక్తియే కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర. ఆ మూగజీవులు ఏ వేదం చదివే? ఆ చెంచు తిన్నడు ఏ గ్రంథాలు చదివాడు? కాబట్టి పుస్తకాలకి పాండిత్యం వస్తుందేమో కానీ, ఏనన్నా యూట్యూబ్లో చూసే వాళ్ళ సంఖ్య పెరుగుతుందేమో కానీ ఆత్మజ్ఞానానికి దానికి సంబంధమే లేదు. ఆత్మ పుస్తకాల్లో లేదు గనుక అది ఉన్నది నీలో. నీలో ఉంది నాయన ఆత్మ. నేను ఎన్నిసార్లు చెప్పుకున్నా కొత్తగానే ఉంటుంది ఇది. ఎన్నిసార్లు విన్నా అది మళ్ళీ కొత్త. ఏదో పాటలో ఆయన ఎవరు భక్తి తుకారాం ఎవరో పాడతారు, పాండురంగనామం పరమ పుణ్యధామం పాండురంగనామం అదే అదే మోక్షతీర్థం వేదసారం మధురం మధురం. దానిలో చెప్తాడు ఆయన, ఎంత పాడుకున్నా దానిలో ఆయన నవ్యాప నవ్యం, మళ్ళీ మళ్ళీ కొత్త కొత్తగా నేను కొత్తగా పాడినట్టుగా ఉండదు పాండురంగ. నవ్యాప నవ్యం అంటే నీ పాట రోజు పాడుతున్నప్పుడు కూడా మళ్ళీ కొత్తగా పాడినట్టుగా ఉండదు. ఎంత గొప్పోళ్ళు అంటే వాళ్ళు.
దానిలో రమించిపోయారండి. ఎంత మహాపురుషులు వీళ్ళు. అందుకని ఇక్కడ పుస్తకాలు చదివితే పాండిత్యం వస్తుందేమో కానీ పరమపావనమైన జ్ఞానం కష్టమైంది. వాని ప్రయోజనం ఫలితం కూడా అదే. ఏమైనా అర్థమైందా? కాబట్టి మనసును ఆ విధంగా గ్రంథాల్లో చదివితే రాదు నాన్న. సత్సంగాలు చేయండి, వినండి, వినిన దాన్ని డైజెస్ట్ చేసుకుందాం, డైజెస్ట్ అయింది ఆచరిద్దాం, ఆచరించిన దాన్ని ఆదర్శంగా చూపుదాం. అప్పుడు కానీ నీకు తత్వం అర్థం కాదు. రైట్.